Hello friends, welcome back to our channel. నేను Lalitha Ramineni. మొన్న ఈ మధ్య పంజాబ్ వచ్చాము. పంజాబ్లోని అమృత్సర్లో ఉన్న Golden temple wagah బార్డర్కి వెళ్ళాము. ఈ Independence day సందర్భంగా ఈ వీడియోని మీతో షేర్ చేద్దామని షేర్ చేస్తున్నాను. మేము ఫస్ట్ గోల్డెన్ టెంపుల్కి వచ్చాము. Golden temple అంటే మన తెలుగులో స్వర్ణ మందిర్ అని అంటాము. ఈ Golden temple చాలా అందంగా ఉందండి. ఇది చాలా పెద్దదండి. ఇలా లోపలికి వెళ్ళేటప్పుడు కాళ్ళు వాష్ చేసుకొని లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళటానికి నాలుగు వైపులా నాలుగు గేట్లు, లోపల వెళ్ళటానికి దారి ఉందంట. మేము వెళ్ళే దారి మాత్రం ఇలా ఉంది. ఇలా స్టెప్స్ దిగుతూ లోపలికి వెళ్ళాలి. ఈ Golden temple చాలా నీట్గా ఉంటుంది. మేము ఇది రెండోసారి రావటము. ఒక గేటు దాటి లోపలికి వచ్చాము. ముందుగా కనపడుతుంది కదా, అదే Golden temple. లోపలికి రావాలంటే తలకి కర్చీఫ్ కానీ ఏదైనా క్లాత్ కానీ కవర్ చేసుకోవాలి. అలా ఉంటేనే లోపలికి రానిస్తారు. ఈ Golden temple lake మధ్యలో ఉంటుంది. అంటే మూడు పక్కల వాటర్ ఉంటుంది, మధ్యలో దారి ఉంటుంది. ఈ గోల్డెన్ టెంపుల్లో చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇక్కడ 24 అవర్స్ సేవాదారులు సేవ చేస్తూ ఉంటారు. ఊడ్చే వాళ్ళు ఊడుస్తూ ఉంటారు, తుడిచే వాళ్ళు తుడుస్తూ ఉంటారు. మన తిరుపతిలో లాగానే అన్నదాన కేంద్రాలు ఉంటాయి కదా, అలాగానే ఈ టెంపుల్లో కూడా లంగర్ అనే పేరుతో ఇక్కడ అన్నదాన కేంద్రం ఉంటుంది. ఈ లంగర్ లోపలికి వెళ్ళినా కూడా తలకి కవర్ చేసుకొనే ఉండాలి. లోపలికి ఎంటర్ అయ్యాం కదా, ఇక్కడి నుంచి వీడియోని తీయనియ్యరు. చుట్టూ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడే బయటకు వచ్చామండి. షాపింగ్ చేయటానికి కూడా టైం లేదు. వెంటనే వాగా బార్డర్కి వెళ్ళాము. ఈ వాగా బోర్డర్లో ప్రతిరోజు రిట్రీట్ సెరమనీ అవుతుంది. ఈ గేట్ లోపలికి వెళ్ళటానికి 2-3 సార్లు చెకింగ్ ఉంటుందండి. చెకింగ్ చేసే లోపలికి పంపిస్తారు. ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత చూడండి ఎలా ఉందో. మేము ఫస్ట్ సారి వచ్చినప్పుడు ఇంత ఏమి డెవలప్ చేయలేదు, ఇప్పుడు చాలా డెవలప్ అయింది. ఈ వాగా బోర్డర్ వచ్చేసి మన భారత్కి పాకిస్తాన్కి బోర్డరు.
ఇప్పుడు ఆ గేట్ కనిపిస్తుంది కదా, అటుపక్క పాకిస్తాన్, ఇటువైపు మన భారత్ అండి. మధ్యలో గేట్ ఉంటుంది. ఇక్కడ మనకి ఎలా ఉంటుందంటే భారత్ పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ అయినప్పుడు ఎలా ఉంటుందో సేమ్ అదే ఫీలింగ్, అదే ఉత్సాహంతో ఉంటాము. నా చిన్నప్పుడు స్కూల్లో Independence day రోజు, రిపబ్లిక్ డే రోజు ఊరంతా స్లోగన్స్ చేస్తూ తిరిగే వాళ్ళము. ఆ రోజులు మళ్ళీ గుర్తుకొచ్చాయి. మరి మీకు కూడా గుర్తుకొచ్చాయా? అయితే కామెంట్ చేయండి. Thank you for watching.